भारत माता की, भारत माता की, भारत माता की।
రమ్మా, కండువన్న వేసుకోరమ్మా.
भारत माता की भारत माता की भारत माता की भारत माता की నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై భారత్ మాతా की
జై. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై.
भारत माता की भारत माता की నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ నాయకత్వం
జై. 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 వర్ధిల్లాలి.
भारत माता की भारत माता की
జై. జై. నాన్న పోతున్నా. भारत माता की, भारत माता की।
అందరికీ నమస్కారం. నేను బీజేపీ పార్టీలో గణేష్, నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి, ఎస్సీ మోర్చా జనరల్ సెక్రటరీగా నన్ను ప్రకటించిన కార్యక్రమానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని పెద్దలకి, అన్నలకు ధన్యవాదాలు తెలుపుకుంటా, ఈరోజు భారీ బడ్జెట్ అమలు చేసిన మన నరేంద్ర మోడీ సార్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి అవకాశాలు కూడా ఇంకా ఎన్నో ముందుకు కొనసాగి మంచి బడ్జెట్ల ద్వారా ముందుకు తీసుకురావాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే బీజేపీ తరపున మేము కట్టుబడిగా పని చేస్తామని కూడా బీజేపీ పార్టీకి నేను ఎప్పుడు రుణపడి, అలాగే ఆర్థిక మంత్రి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆర్థిక శాఖ మంత్రి.
పరిసర రంగాలకు భారీ బడ్జెట్ వదిలినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తూ ఉన్నాయి. అటువంటి తరుణంలో ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు. 80వసారి బడ్జెట్ ప్రవేశపెడుతున్నటువంటి భారత ప్రభుత్వం వైపు అందరూ చూస్తూ ఉన్నారు. ఈ బడ్జెట్ తోటి ప్రపంచంలో విశ్వగురువుగా భారతదేశం ఎదిగే అవకాశం ఉంది. అటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ గారికి, నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పోతే ఈ బడ్జెట్ కర్షకులకు, వ్యవసాయ రంగాల వారికి, పరిశ్రమలకు చేయూతనిస్తా ఉంది. మధ్యతరగతి వారు ఎదగడానికి ఆర్థికంగా చేయూతనిస్తా ఉంది. ఈ బడ్జెట్తో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేసే పడైతే దీనిలో ఉన్నటువంటి IT returns పరంగా మంచి వెసులుబాటు కల్పించారు. ఇటువంటి బడ్జెట్ కల్పించినందుకు భారతదేశం త్వరలో మూడవ ఆర్థిక శక్తిగా ఎదగడానికి అతి త్వరలోనే సాధ్యమవుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై. జై.